నంద్యాల జిల్లా అన్నా క్యాంటీన్ సమీపంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర హరితాంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమంలో డోన్ శాసనసభ్యులు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత, భవిష్యత్ తరాలకు ఆరోగ్యవంతమైన జీవనాన్ని అందించాలంటే ప్రకృతిని ప్రేమించాలని, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడం, మొక్కలు నాటడం వంటివి చిన్న చిన్న కృషిలా కనిపించినా దీర్ఘకాలికంగా పెద్ద మార్పులకు దారితీస్తాయని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
సంరక్షణ బాధ్యతను స్వీకరించి స్వచ్ఛ హరిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు.
ప్లాస్టిక్ వాడితే షాప్లో ఫైన్ ఇస్తాం, ఇళ్ళ దొరికితే ఇళ్ళలో ఫైన్ ఇస్తాం మేము. ప్లాస్టిక్ అది మాత్రం గ్యారంటీ, తప్పకుండా సహకరించాలి. ప్లాస్టిక్ దగ్గర సంచి సంచి వాడుకోండి, కూరగాయలు కానీ పాలకు కానీ ఇంకా రకరకాల ప్లాస్టిక్ ఫ్రీ కావాలి. అయితే ఫైన్ ఫైన్ వేస్తాం, ప్లాస్టిక్ దొరికితే మాత్రం శిక్ష చేస్తాం, అంటే జుర్మానా ఇస్తాం. కాబట్టి దయచేసి మన అందరికీ కూడా ఫ్రీ ఫ్రమ్ ప్లాస్టిక్ చేయాలి కోరుకుంటున్నాను.